Bangaru Tirupati ఈ టెంపుల్ కర్ణాటక రాష్ట్రంలో కోలార్ డిస్టిక్లో గుట్టహళ్లి అనే గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ని bangaru Tirupati లేదా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. మనం ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే దేవుడిని వాకిలికి ఎదురుగా బయట వైపు నించొని చూస్తాము, కానీ ఇక్కడ అలా కాదు, కిటికీలో నుంచి చూడాల్సి ఉంటుంది.
Bangaru Tirupati నేను రాలే, ఇదే ఫస్ట్.
అక్కడ కిటికీకి ఆరు రంధ్రాలు ఉంటాయి. ఆ ఆరు రంధ్రాల ద్వారా స్వామిని దర్శించుకోవాలి. అప్పుడే భక్తులు అరిషడ్ వర్గాలను జయించి మోక్షం పొందుతారు. ఒకప్పుడు బంగారు గనులు ఎక్కువగా ఉండే కోలారు పరిసర ప్రాంతాల్లో స్వామి వెలిసాడు కాబట్టి ఈ టెంపుల్కి bangaru Tirupati అని పిలుస్తారు.
కాలు కడుక్కొని రా కావాలని. కాలు కడుక్కొని రా.
Bangaru Tirupati Temple బెంగళూరు నుంచి ఒక వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అదే కోలార్ నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు. ఇంకా దగ్గరలో అయితే ఇక్కడ కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ bangaru Tirupati ఆలయంలో వెంకటేశ్వర స్వామి సూక్ష్మ రూపంలో నిజ రూపంతో దర్శనమిస్తుంటే లక్ష్మీదేవిని బంగారు లక్ష్మిగా కొలుస్తారు. ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ గరుడ పక్షి చాలా పెద్ద సైజులో ఉంటుంది.
గరుడ పక్షి.
ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కంటే ముందే మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి. ఈ ఆలయానికి ఆంజనేయుడే క్షేత్రపాలకుడని, ఈ స్వామిని దర్శించుకుంటే గ్రహ జాతక దోషాలు పోతాయని అంటుంటారు. ఇప్పుడు మనం ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనానికి పైకి వెళ్ళాలి కొండ మీదకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.